వాళ్ళ నాన్నగారికి షుగర్ ఎక్కువైతే ఇన్సులిన్ చేయడానికి వెళ్ళాడమ్మా ఇన్సులిన్ గా వచ్చేస్తాడు ఉంది కలిసి ఒరేయ్ నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావు వాళ్ళ నాన్న దగ్గర ఉద్యోగం చేస్తున్నావు వాళ్ళిద్దరు వస్తే బాత్రూమ్ లో దాక్కుంటున్నావు అసలు ఏం జరుగుతుందిరా జాగ్రత్త చేసిపోతుంటే నీ మొత్తం స్టోరీ చెప్పాలా ఎక్కడికి ఫోన్ అవుతుంది ఇంపార్టెంట్ కాల్ అనుకుంటా బయట వాళ్ళు ఉన్నారుగా తీసుకోండి థ్యాంక్స్ అమ్మా తీసుకోమ్మా ఆంటీ లక్కీ ఫోన్ ఇక్కడే ఉంది మతిమరుపు పెదవా ఏది గుర్తుండదు అల్లుడికి మతిమరుప ఇంజక్షన్ ఇవ్వాలన్న టెన్షన్ లో మర్చిపోయాడు చాలా మేధావి వెరీ పవర్ఫుల్ మంచి మసాలా స్మెల్ వస్తుంది అమ్మే ఉండింది సరేనమ్మా నా మనోరాలకి రేపు బార్సాల నామకరణం పెట్టుకున్నాము మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా రావాలి అందరూ అల్లుడిని చూడాలనుకుంటున్నారు వస్తారుగా సరే మేము వెళ్ళొస్తామమ్మా మంచిదండి పదమ్మా వస్తాను ఆంటీ అరే చల్లగా ఉండు తల్లి బంగారంలా ఉన్నా నాకు మాటిస్తావా ఏం జరిగినా నువ్వు నా ఇంటి కోడలుగా వస్తాను అని ఆంటీ అదేంటమ్మా పెద్దవాళ్ళం మనం మాట్లాడుకుని మూడు ముళ్ళు వేయిస్తే నెల రోజుల్లో మీ ఇంట్లో కోడలుగా తిరుగుతుంది అదే జరగాలనే అతేయుని కోరుకుంటున్నాను అలాగే అవుదేమా ఉంటానమమరి అలాగే రండి భాయ్ aunty ఎల్ పెర్ అనుకుంటా పోయారు ఎపరా వెళ్ళ పోయారు హ హరిసు చేస్తావో నాకు తెలియదు ఆ అమ్మాయి నాకు కావాల్సిందే తనే నా కోడలు కూతురు నేను ఫిక్స్ అయిపోయాను నా స్పెక్స్ మార్చిపెాను ను కుచో నేను వెళ్ళ తీసుకో నాన్న కరో జోడ్ బో నాన్నాయ్ సైట్ నా నాకు సైట్ ఏమిటరా మతి పడిపోయమా నమస్కారం అంటే నాన్న సారీ అంటే మాది పక్కిల్ అనమాట బాత్రూంలో నీళ్ళు రాకపోవటం వల్ల నాన్నగారు స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చారనమాట చెప్పండి అంటే

నేను వచ్చినట్టు నీకెలా తెలుసు అది మా అమ్మ చెప్పింది నా స్పెక్స్ నమస్కారం సార్ బయలుదేరండి సార్ బయలుదేరండి అది అనయ్య సార్ మిమ్మల్ని అనయ్య నీ అన్నయ్య మిమ్మల్ని అన్నయ్య మీ బట్టలు పైన రూమ్ లో పెట్టాను

చచ్చి నన్ను దింపావు ఇప్పుడు ఏవో పాపం మన ఆనంద్ దింపావు అయినా రోజు పులితో చెస్సు క్యారమ్స్ ఆడుకుంటున్నావు కదా ఇప్పుడు డైరెక్ట్ గా తల తీసుకెళ్లి పెట్టడం అవసరమా వీడు పెడితే పెట్టాడు ఫ్యామిలీ మొత్తాన్ని పెట్టి హౌ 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 అని ఇన్విటేషన్ తగ్గించి యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి అంకుల్ ఇక్కడ ఏం జరిగినా ఎవరేం అడిగినా సరే మీరు నవ్వుతుండాలంతే అంత డాడీ ఇప్పుడే అడిగారు ఇంకా రాలేదా అని మావయ్య గారు అన్నయ్య మీరు కొంచెం అండి మీరు రెండమాయి టూ హిస్ మై డాడీ దండుపల్లి ఓ అదే కూల్ డ్రింక్ మురదా మా ఫ్రెండ్ ఒకటికి కూల్ డ్రింక్ తాగితే పిల్లలు నువ్వు వెళ్ళు లక్కీ ఫ్యామిలీ నమస్కారం అండి నేను మాట్లాడుతూ ఉండండి మేము ఇప్పుడేస్తాం కామ ఆంటీ అమ్మాయి తక్కువదేం కాదు క్యూట్ బాయ్ ఎందుకు గిల్లిందో ఎల్లు ఆ మర్ది గారు ఆ నా అల్లుడు లక్కీ లక్కీయా నన్నన కాబోయ్ భర్త నా కల్లుడు ఏ నల్లుడు అయితే ఆయన ఎందుకు గిల్లింది ఏం చేస్తాడె యో ఆ జూనియర్ అసిస్టెంట్ ను కాదు ఆ మట్టి ఏదటేస్తా నా మసారం నా మంట ఈ ముంటు అందరు ఉన్నారు ఇక్కడ అవన్నే అందరూ ఉన్నారు ఎందుకిిల్లా కొంచెం దూరంగా గా ఉండండి ఏ అందరూ మరి అంత రిక్వెస్ట్ చేస్తుంటే ముద్దు ముద్దు పెట్టాలా ముద్దు పెడతా వాణ్ణి అన్నాడు వీడు అల్లుకుంటున్నాడు నేను వాణ్ణి ఫాలో అవ్వాలా వీడిని ఫాలో అవ్వాలా ఎంత కంగారు పెట్టే రోజు బాబు మా అందరికి చాలా బాగా నచ్చాడు నంద సరైన జోడి ఎవరు కాపు అల్లుడి చేస్తున్నాడు ఇంకా ఏంటి బాబు భోజనం వడ్డించుకోకుండా నిలబడ్డా దేనికి వెయిటింగ్ ఎవరు అదే ఎవరు అల్లుడు ఫ్రెండ్ ఫ్రెండ్ లా ఉన్నాడా అల్లుడులా ఉన్నాడు అందరు ఆయన మీ అల్లుడు చాకులా ఉన్నాడు అనుకుంటున్నారు ఇంతకి ఏడి అల్లుడు ఒక కరీప నాకు ఒక నీకు ఒక జిలేబీ నాకు ఒక జిలేబీ నీకు తండ్రి కొడుకుల మధ్య తిండి పంపకాలు జరుగుతున్నాయి ఇది నీకు ఇది నాకు ఏమిటా లక్కి మిర్చి బజ్జి నీకు మిర్చి బజ్జి నీకు ఇష్టం కదా ఏంటో బాబు లక్కి నిన్నే నే కదా నిన్ను కాదు అనుకున్నావా ఏమిటా నీ ఫ్రెండ్ ఏం చేస్తున్నాడు అక్క మర్చిన్నాడు బాబు వాడు ఫ్లో లో వాడు ఎడ్డాడు ఏం మర్చిపోయినట్టున్నాడు ఫంక్షన్ లో ఉన్నారని మర్చిపోయినట్టు లీవ్ ఇట్ అంకుల్ లీవ్ ఇట్ ఏంటా అందరు చుట్టాలు వాడిని అల్లుడు అనుకుంటున్నారు ఇంక్లూడింగ్ మీ అదిగో ఐ హావ్ మెనీ డౌట్స్ ఇతని తీసుకెళ్ళి ఇతనే మా అల్లుడు అని అందరికి పరిచయం చేద్దాం ఫిజికల్ మెంటల్ అది కాదు అంకుల్ అంటే వాడు నేను అందరి క్లోజ్ కదా అందుకే అలా ఇప్పుడు నేను పైకి వాళ్ళకి కింద పంపిస్తాను చూడండి మీరు ఉండదు అంకుల్ అది కాదు ఇప్పుడు పంపిస్తాను చూడండి అరే రాస్తానా తప్పుకోరా సెల్ఫీలు బాగా దిగరా బాగా ఫేస్బుక్ లో పెడతావా పెడదా ఒకసారి మీ మామ ఫేస్ చూడరా మనం బుక్ అయిపోయామని అర్థమైపోతుంది అలా మర్చిపోతే లేరా నేను అందరితో ఏదో నవ్వుతూ మేనేజ్ చేస్తానులే కానీ నువ్వు కిందికెళ్ళి మేనేజ్ చేయి చేంజ్ లేదురా హైఫై రా ఒట్టేందుకు ఎంచుకున్నాడు హాయ్ దానా హాయ్ నైస్ డ్రెస్ డిజైనర్ ఎవరు ఐ థింక్ నందిని రెడ్డి ఆర్ బిఏ జయా ఎవ రైట్ రే చెత్త కొద్ది తింటానికి ఒక మూల కూర్చొని తిని వెళ్ళిపోక ఆడవాళ్ళ మధ్యలో వచ్చి ఎక్స్ట్రా చేస్తే జాబ్ లేకుండా చేస్తాను నువ్వు నమ్మవు నేను కూడా అదే చేద్దాం నా చూడు కూడా అదే బ్రాండ్ అయ్యో క్రీజీ అవును ఇక్కడ కొంచెం హెయిర్ స్టైల్ బాగుంటున్నది ఈ డౌట్ ఎప్పటికి తీరేనో మావయ్యా నాకేం చూసారా ఏలకి ఇక్కడ ఇద్దరున్నారు మీ నాన్నల్లో నువ్వు గిల్లుడా పట్టింది పిచ్చా మా నాన్న చూస్తారా ఏ నానే మా ఆ సరే నీ పేరు లక్కి అనా అవును నిన్ను నన్ను పిలుస్తుంది నన్ను పిలవలేదు సార్ మా ఫ్రెండ్ అయి ఉంటుంది కలబొచ్చా పెళ్లి చూసుకుని నువ్వే కదా ప్రేమించింది వానిగా రాక్షసి ప్రేమ వెళ్ళి ఎక్కడికి వెళ్ళేవారు ఏమ్మా చలమ్మా ఇలా రామ్మా ఒకసారి రైట్ కూర్చో ఏం లేదు బావగారు ఇక్కడ ఉన్నారు కాబట్టి పెళ్లి ఎప్పుడు పెట్టుకుందాం తాంబులాలు ఎప్పుడు మార్చుకుందాం ముందు తేలాల్సినవి చాలా ఉన్నాయి అవి తేలలేవండి నేను వీళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను కదా మీరు రిలాక్స్ అవ్వండి నువ్వు చెప్పచ్చమ్మా వీడి కూర్చొని సంబంధాలు మాట్లాడేది మీరు ఆగండి అన్నయ్య నేను ఉండలేను ఈ పిచ్చి రక్త సంబంధాల మధ్య నేను ఉండలేను ఐఎమ్ క్విటింగ్ బాబు గారు మీరు చెప్పండి పెళ్ళి గురించి ఏ పెళ్ళి

చెప్పు చెల్లమ్మా నందనాకి కొంచెం జ్వరం ఎక్కువగా ఉంది డాక్టర్ రమ్మని చెప్పండి నువ్వు భద్రంగా చూసుకో నేను ఇప్పుడే పంపిస్తా సరే అన్నయ్య హలో రే డాక్టర్ మన నందనకి హై ఫీవర్ వచ్చిందంట నేను తుఫ్రాన్ మార్కెట్ లో ఉన్నాను బయలుదేరుతున్నాను నువ్వు కూడా రా సార్ మా అమ్మకి బాలేదంట నేను బయలుదేరుతాను సార్ ఇంత సడన్ గా ఏమిటి అదే ఇప్పుడే మెసేజ్ వచ్చింది లేదు లేదు నువ్వు ఫీల్డ్ లోనే ఉండాలి మా అమ్మకంటే ఏది ముఖ్యం సార్ నేను వెళ్తాను సార్ బంగారం నందన్ మొగుడు విషయంలో నాకు డౌట్ తోలిచేస్తుంది అసలు రాత్రి అంతా నిద్రయే పట్లేదు చూసావా కళ్ళ కింద డాక్ మార్క్స్ ఎలా వచ్చాయో ఏమండి నందన్ ఎక్కడ అటు రూమ్ యావను పడితే వాడి పెళ్ళగదలో పంపించేస్తావా కాబొయ మొగుడేనండి ఓసే నిన్న బావగారో పొడుగాడి కమెడియన్ గాని తీసుకొచ్చి ఇతనే ఆల్రెడీ పరిచయం చేశాడే కాదండి కాబొయ మొగుడే పరిచయం చేశారు నాకు ఏదో డౌటే లక్కీ ఇక్కడికి ఎందుకు వచ్చావ్ ఐ గాట్ ఫీవర్ చూసారా ఇబ్బటారు బైట చుట్టాలు లక్కీ వీడి సంగతి నువ్వు చెప్తావ్ పెడి నీళ్ళు ఉన్నాయి కదా కాపురం పెట్టుకోవచ్చు కదా కోసం అండి కదలకుండా కూర్చొని చెప్పానా చిన్నప్పుడు మా నాయనం ఇలాగే చేసే ఏం చూస్తున్నాం ఇంత ధైర్యం నీకు పెళ్ళవకుండా ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా ఏమనుకోవాలి నీకు బాగాలేదని తెలిసిన బాధపడుతున్నా తెలిసిన నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను ప్రపంచం బద్దలైపోయిన సరే యాక్షన్ ముందు ఉండాల్సిందే ఈవినింగ్ వరకు నాతోనే ఉంటావా పర్మిషన్ ఇచ్చి చూడు పర్మనెంట్ గా ఉండిపోతా ప్రామిస్ ఇంకా చూసిన చాలు పదండి ఆగవే ఇంకా చూసి వెళ్దాం ఇప్పటిదాకా తమరు చూసిన చాలు మీరు ఉతికించేరని మర్చిపెట్టాలి పదండి అయ్యో మీ డాడీ వాయిస్ లా ఉంది డాడీ వాయిస్ డాడీ లా ఉండకుండా నీలా ఉంటుందా ఏంటి నందన ఇక్కడ ఎలా ఉంటానకి బ్రహ్మాండంగా ఉంది మావయ్య లక్కీ వచ్చాడు ఎంత బాగా చూసుకుంటున్నాడో అవునాన్నయ్య మేం కూడా అంత బాగా చూసుకోలేదు ఈ రూమ్ కి ఒకటి డోరా ఇంకోటి ఉందా ఇప్పుడేదో వదిలి వెళ్ళనున్నావు ఉండాల్సిందే ఇంకేం పని ఇక్కడ ఎలాగో వచ్చాను కదా అవును మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి నాకు తృప్తిగా ఉంటుంది తప్పు ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏమిటో తెలుసా మీకు ప్రేమ నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది పద డాక్టర్ వెళ్దాం డాడీ